ఇప్పుడు మనం చూస్తున్నది 11 ఎకరాల డెవలప్డ్ వెంచర్ అండి. ప్లాట్స్ డివైడ్ చేయడం కానీ, బీటీ రోడ్స్, తార్ రోడ్లు వేయడం కానీ, స్ట్రీట్ లైట్స్ ప్రొవైడ్ చేయడం కానీ ఏ విధంగా చేశారో చూశారు కదా. సేమ్ ఇదే కంపెనీ దీని డెవలప్మెంట్స్ అయిపోయిన తర్వాత కొత్త వెంచర్ అయితే ప్రారంభించిందండి. దీనికి నియరెస్ట్గానే Vijayawada లోనే మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి అతిపెద్ద మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ 50 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ప్రజెంట్ ఫేజ్ 1 అయితే అండర్ ప్రాసెస్లో ఉంది. ఫేజ్ 2, ఫేజ్ 3 కంప్లీట్ అయ్యేపాటికి మనకి మంచి అప్రిసియేషన్ వాల్యూ అయితే వస్తుందండి. ఎందుకనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాము. సో వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న వెంచర్ పెనమలూరు జోన్లో అయితే ఉంటుందండి. పెనమలూరులో ఇన్వెస్ట్ చేయడానికి ఒక బిగ్గెస్ట్ రీజన్ చెప్పాలి అంటే ఒకటే చెప్పుకోవచ్చండి. ఫ్యూచర్లో మనకి పెనమలూరులో మెట్రో రాబోతుందండి. విజయవాడ బస్ స్టాండ్ నుంచి మనకి పెనమలూరు వరకు అయితే మెట్రో రాబోతుంది. అదే కాదండి, ఇంకా చాలా కారణాలు అయితే ఉన్నాయి. బట్ మనకి ఈ ఒక్క కారణం చాలండి. ఎందుకంటే మనకి హైదరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గరలో ల్యాండ్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. గజం మినిమం ₹1,00,000 అయితే ఉంటుందండి అక్కడ. సేమ్ అదే అప్రిసియేషన్ మనకి ఫ్యూచర్లో ఇక్కడైతే రాబోతుందండి. ఇంకొక కారణం వచ్చేసి బందర్ రోడ్డు నేషనల్ హైవే ఏదైతే ఉందో దానికి ఈ ఫేజ్ 3 అనేది నియరెస్ట్గా వెళ్ళబోతుందండి. కేవలం 200 మీటర్స్ దూరంలో ఈ ఫేజ్ 3 అనేది ఎండ్ అవుతుంది. అప్పుడు మనం హైవేకి చాలా నియరెస్ట్గా ఉంటుందండి ఈ వెంచర్ అనేది. AP-CRDA నామ్స్ ప్రకారం అన్ని అప్రూవల్స్ ఉన్నాయి అండ్ రేరా అప్రూవల్ కూడా ఉందండి. లొకేషన్ పరంగా ఇంకా హైలైట్స్ చూసుకుంటే కనుక గన్నవరం ఎయిర్పోర్ట్కి కేవలం 20 నిమిషాల జర్నీ దూరంలో అయితే ఉంటుందండి. Benz circle, Vijayawada bus stand, international schools, hospitals ఇవన్నీ కూడా మనకి 5 నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో అయితే ఈ వెంచర్ నుంచి ఉంటాయండి. జనరల్గా ఒక లేఅవుట్ వెంచర్లో ప్లాట్ కొంటే అప్రిసియేషన్ వాల్యూ ఏ విధంగా ఉంటుంది అంటే, మనం వెంచర్ ప్రపోజల్ ఉన్నప్పుడు కొనుక్కుంటే కనుక అది ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా డెవలప్మెంట్స్ అన్నీ చేసి మనకి హ్యాండ్ ఓవర్ ఇచ్చే టయానికి మినిమం ఎక్కడైనా కానీ 2000 నుంచి 3000 అప్రిసియేషన్ వాల్యూ అనేది అది కామన్ అండి. బట్ ఈ వెంచర్కి ఉన్న ప్లస్ పాయింట్స్ వల్ల అది మెట్రో కావచ్చు, లేదా బందర్ పోర్ట్ నేషనల్ హైవేకి దగ్గరగా అవడం వల్ల కావచ్చు, లేదా దగ్గరలో ఇన్నర్ రింగ్ రోడ్ పడుతుంది కాబట్టి దానివల్ల కావచ్చు, ఏదైనా కానీ దీనికి ఉన్న ప్లస్ పాయింట్స్ అన్నిటి వల్ల 3000 నుంచి 5000 ఒక గజానికి ఈ డెవలప్మెంట్స్ అన్నీ పూర్తయ్యేపాటికి అప్రిసియేషన్ వాల్యూ అంతైతే ఖచ్చితంగా వస్తుందండి. వెంచర్ ఇన్సైడ్ ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ చూసుకుంటే కనుక underground drainage, electricity, street lights, solar lightings, walking track, children's play area, park, ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇస్తారండి. So finally venture inside developments బాగున్నాయి, అవుట్ సైడ్ డెవలప్మెంట్స్ బాగున్నాయి, దగ్గరలో ఉండే హైలైట్ పాయింట్స్ అన్నీ కూడా బాగున్నాయి. కాబట్టి ఇంత మంచి లొకేషన్లో ఉన్నటువంటి వెంచర్లో కనుక ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇటువంటి మంచి ప్రాపర్టీని సజెస్ట్ చేయండి. Thank you for watching.